హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి.
Welcome back to Revathi's kitchen and vlogs. ఇవాళ అయితే ఏం చేస్తున్నాను అంటే వీడియో బర్నర్స్ అండి. బర్నర్స్ అయితే డైలీ యూజ్ చేసి చాలా నల్లగా అయి ఉంటాయి. మాది కూడా చాలా రోజులు అయింది చేసి. ఇవాళ అయితే ఈ బర్నర్స్ క్లీన్ చేసుకుందాం అనేసి అయితే వీడియో అయితే తీస్తున్నా అండి. ఈనోతో అయితే ఎలా చేసుకోవాలో అనేది అయితే చూపిస్తున్నా. యూట్యూబ్లో చూసాను ఫస్ట్ టైము. ఇవి కొత్త వాటిలా మెరుస్తాయా లేదా అనేది అయితే చూసేద్దాం పదండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఫస్ట్ బర్నర్స్ అయితే తీసుకున్నాము. అలానే ఒక గిన్నె తీసుకోవాలండి. ఇందులో ఇందులో హాట్ వాటర్ వేయాలి. అలానే ఈనో పౌడర్ అండి, ఈ ఈనో పౌడర్ కూడా వేసుకోవాలి. నేనైతే లెమన్ ఫ్లేవర్ది తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈనో పౌడర్ వేసినాం, చూసారా ఎలా పొంగు అయితే వస్తుంది చూడండి. మొత్తం అయితే వేసేసాను. ఇప్పుడైతే ఇందులో ఈ రెండు బర్నర్స్ అయితే వేసేస్తున్నా అండి. ఇవైతే ఒక ఫోర్ అవర్స్ వరకు అయితే బాగా నానబెట్టాలండి. దీంట్లో ఉండే డస్ట్ అంతా మొత్తం క్లీన్ అవుతుంది. అలానే ఒక లెమన్ కూడా తీసుకున్నాను, లెమన్ కూడా వేసుకోవాలి. లెమన్ అయితే సరిపోతుంది, హాఫ్ లెమన్ అయితే సరిపోతుంది దీంట్లో. ఇవైతే టూ బర్నర్స్ అందరికీ యూజ్ అయ్యే టిప్ అండి ఇదైతే. వీక్లీ వన్స్ ఇలా చేసుకున్నామంటే, మంత్లీ వన్స్ అలా చేసుకున్నామంటే క్లీన్గా ఉంటుంది. స్టవ్ కూడా చాలా క్లీన్గా కనిపిస్తుందండి. ఇవి బర్నర్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఇలానే పెట్టేసి ఒక ఫోర్ అవర్స్ వరకు అయితే ఇలానే ఉంచాలి. ఓవర్ నైట్ కూడా ఉంచుకోవచ్చు. ఏమంటే నేను ఫోర్ అవర్స్ పెట్టి మీకు చూపిస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఫోర్ అవర్స్ తర్వాత ఇదైతే ఎలా అయిందో చూడండి. అప్పుడే తెల్లగా అయింది కొద్దిగా. ఇప్పుడైతే ఇంకొకటి కూడా చూసేద్దాము. చూసారా ఫస్ట్ దానికి ఇప్పటికి ఎలా ఉందో. ఇలా అంటే మురికైతే వచ్చేస్తూ ఉంది. చూసారా, ఈనో అయితే పనిచేస్తుందని అయితే కొద్దిగా అనిపిస్తూ ఉంది. ఇప్పుడైతే దీన్ని బ్రష్తో అయితే క్లీన్ చేసేసుకుందాము. ఒక పాత బ్రష్ అయితే ఇలాంటిది ఉంటుంది కదా ఇంట్లో, దీంతో అయితే మొత్తం అయితే క్లీన్ చేసేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నిమ్మ తొక్కలు అయితే ఇంకా ఉన్నాయి. ఇప్పుడైతే దీన్ని అయితే మొత్తం ఇలా రాసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే ఉంచేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, నిమ్మ తొక్కతో చూడండి ఫ్రెండ్స్, ఇదే వాటర్తో అంత అయితే క్లీన్ అయిపోతున్నాయి. ఇక్కడ వైట్ అయితే అయ్యాయి, వేసుకున్నాము. ఇక్కడైతే తెల్ల అయింది, ఇక్కడైతే బ్లాక్ అలానే ఉంది. చూసారా చూసారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఈ నూత అయితే ఇలా తెల్లగా అయ్యాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, ఈ చిట్కా అందరికీ అయితే యూజ్ అవుతుంది అనుకుంటున్నాను అండి. Bye friends, thanks for watching.